హలో అందరికీ, అందరికీ నమస్కారం. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారా? మేమైతే చాలా బాగున్నాం. ఈ వీడియో వినాయక చవితి vlog అండి. మా ఇంట్లో వినాయక చవితి ఎలా చేసుకున్నాం అన్నది ఈ వీడియోలో షేర్ చేస్తాను. ఎర్లీ మార్నింగ్ ఫైవ్ ఓ క్లాక్కి నిద్ర లేచి ఇంట్లో పనులన్నీ చేసుకొని, గుమ్మం అవి ఊడ్చి తుడిచేసుకొని, ఇల్లంతా కూడా ఊడ్చి తడిపట్ట పెట్టేసుకొని పూజకు కావాల్సినవన్నీ అయితే రెడీ చేసుకుంటున్నానండి. ఫస్ట్ నేను ఫ్రెష్ అయిపోయిన తర్వాత గుమ్మానికి మామిడాకులు అవి అయితే పెడుతున్నాను అనమాట. ఈ పువ్వులు ఇవన్నీ కూడా ఈరోజు మార్నింగే తీసుకొచ్చారండి. మామూలుగా ఇలా పూజలు ఏమైనా ఉన్నప్పుడు ముందు రోజే వెళ్ళి అన్నీ తీసుకొచ్చుకుంటాం. కానీ వినాయక చవితికి నిన్న మా హస్బెండ్కి కుదరలేదనమాట. కింద వినాయకుడిని అది తీసుకురావడానికి వెళ్ళారండి. దాంతో ఇంట్లో కావాల్సినవి ఏమీ తీసుకురాలేదనమాట. మార్నింగ్ వెళ్ళి పూజ సామాన్లు అలాగే వినాయకుడిని అవన్నీ కూడా మార్నింగే తీసుకొచ్చారు సిక్స్ ఓ క్లాక్కి వెళ్ళి. ఇంకా నేను గుమ్మానికి మామిడాకులు అవి కట్టేసిన తర్వాత ముగ్గు అయితే వేసుకున్నానండి. ముందే ముగ్గు వేస్తే ఇక్కడ కుర్చీ వేసుకుంటేనే అది అందుతుందనమాట, మళ్ళీ ముగ్గు చెరిగిపోతుందని ఫస్ట్ అయితే మామిడాకులు అవి పెట్టి తర్వాత ముగ్గు అయితే వేసుకున్నానండి. ఇంకా తర్వాత సిరికి కూడా తలస్నానం అవి చేయించి ఇద్దరము కింద గుడికి అయితే వెళ్ళి దండం పెట్టుకున్నామండి. మా కింద కమ్యూనిటీలో వినాయకుడి గుడి ఉంటుందన్నమాట. అక్కడ పొద్దున్నే అభిషేకం చేశారండి గుళ్ళో. ఇంకా అభిషేకం అది అయిపోయిన తర్వాత అలంకరణ అది చేసిన తర్వాత గుడికి వెళ్ళి దండం పెట్టుకున్నాం అనమాట. ఈ రోజు అయితే గుళ్ళో స్వామివారిని చాలా బాగా అలంకరించారండి. ఇంకా వినాయక చవితి రోజు అపార్ట్మెంట్ లో కూడా వినాయకుడిని పెడతారనమాట. లెవెన్ ఓ క్లాక్ అక్కడ పూజ చేస్తారండి. ఫస్ట్ ఇక్కడ గుళ్ళో అభిషేకం అది చేసిన తర్వాత కొంచెం గ్యాప్ ఇచ్చి మండపంలో పూజ అయితే చేశారనమాట. అందరూ ఇళ్లలో కూడా పూజ చేసుకోవాలి కదా, అందుకని కొంచెం గ్యాప్ ఇచ్చిన తర్వాత మండపంలో పూజ అయితే చేసుకున్నారండి. ఇంకా గుడికి వెళ్ళి దండం అది పెట్టుకొని వచ్చిన తర్వాత ఇంకా పని అయితే మొదలు పెట్టానన్నమాట. ఈ రోజు టెంపుల్ అయితే చాలా బాగా అలంకరించారండి. స్వామివారు కూడా చాలా బాగున్నారనమాట. ఇంక ఇంటికి వచ్చాక నైవేద్యాలు చేయడం అయితే మొదలు పెట్టానండి. ముందు రోజు నైటే కిచెన్ అవి క్లీన్ చేసి పెట్టేసుకున్నానండి. ఇంకా ఫస్ట్ స్టవ్ ఆన్ చేసి ఫస్ట్ పాలు అయితే పెట్టేసుకున్నాను అనమాట. పాలు కాగిన తర్వాత కాఫీ అవి తాగేసి ఇంకా నైవేద్యాలు చేయడం అయితే మొదలు పెట్టానండి. ఇంకా ఫస్ట్ అయితే ఇక్కడ రవ్వ ఉండ్రాళ్ళు అయితే చేస్తున్నాను అనమాట. ఒక వన్ అవర్ ముందే శనగపప్పు అయితే నానబెట్టి పెట్టుకున్నానండి. మార్నింగ్ స్నానం చేసిన వెంటనే ఒక గుప్పెడు శనగపప్పు అయితే నానబెట్టాను అనమాట. ఒక వన్ అవర్ నానితే పప్పు తొందరగా ఉడుకుతుందని. రవ్వ ఉండ్రాళ్ళకి బెల్లం ఉండ్రాళ్ళకి రెండింటికి కూడా శనగపప్పు కావాలి కదా, అందుకని ముందే నానబెట్టి పెట్టేసుకున్నానండి. ఇంకా నీళ్లు వేడైన తర్వాత కొంచెం జీలకర్ర, ఉప్పు, రవ్వ వేసి కలిపి మూత అయితే పెట్టేశాను అనమాట. ఇక్కడ గ్లాసులకి నెయ్యి అప్లై చేసి కుడుములు అయితే వేస్తున్నానండి. మామూలుగా పనసాకులు ఉంటాయి కదండి, పనస బుట్టల్లాగా చేసేసి వాటిల్లో పిండేసి కుడుములు అయితే చేస్తారనమాట మా ఇంట్లో. ఇప్పుడు నా దగ్గర పనసాకులు అవైలబుల్ లేవు కాబట్టి నేను ఇలాగా టీ గ్లాసులకి నెయ్యి అప్లై చేసేసి దాంట్లో పిండి వేసి ఆవిరికైతే ఉడికిస్తున్నానండి. అవే కుడుములు అనమాట. మామూలుగా ఆకుల్లో చేస్తారు కానీ ఇప్పుడు ఇంకా నేనైతే ఇలాగే చేస్తున్నానండి. ఇవి కంపల్సరిగా చేయాలి మా ఇంట్లో. రవ్వ ఉండ్రాళ్ళు, ఈ కుడుములు ఇవైతే కంపల్సరిగా చేయాలండి. మిగతావి ఏం చేసినా చేయకపోయినా పర్వాలేదు, కానీ ఇవి రెండు మాత్రం కంపల్సరిగా చేస్తారనమాట. ఇంకా ఆకులు లేవని నేనైతే అలా గ్లాసుకి నెయ్యి రాసి పెట్టేస్తున్నానండి. ఇంకా రవ్వ ఉండ్రాళ్ళకి రవ్వ అయితే ఉడికిపోయింది, పక్కన పెట్టేసి ఇంకా బెల్లం ఉండ్రాళ్ళు కూడా చేసేసాను. ఇవి అందరూ ప్రతి ఇంట్లో చేసుకునే నైవేద్యాలే కదండి. వినాయక చవితి అంటే ఇలా ఉండ్రాళ్ళు, కుడుములు ఇవే కదా చేస్తాము. ఇంకా స్వీట్ ఏదో ఒకటి ఉండాలని కొంచెం పరమాన్నం అయితే చేసేసానండి. ఇంకా నైవేద్యాలన్నీ చేసుకున్న తర్వాత ఇంకా దేవుడి దగ్గర అయితే అన్ని శుభ్రం చేసుకుంటున్నాను. దేవుడి సామాన్లు అవన్నీ కూడా ముందు రోజు నైటే క్లీన్ చేసి పెట్టుకున్నానండి. అలాగే దేవుడిని పెట్టుకునే పీటలు అవి కూడా ముందే కడిగేసి ఉంచుకున్నాను అనమాట.
ఇప్పుడు పసుపు రాసి బొట్లు పెట్టి బియ్యం పిండి పసుపు కుంకుమతో ముగ్గులైతే వేసుకుంటున్నానండి. ఏ పీఠం మీద అయితే దేవుణ్ణి పెడతామో ఆ పీఠం మీద టవల్ వేసి కొంచెం బియ్యం వేసి దాని మీద వినాయకుడిని పెట్టి పూజ అయితే చేసుకుంటామండి. ఇంక ఇక్కడ పూజ అన్నీ రెడీ చేసేసుకుంటున్నాను అనమాట. మామూలుగా వినాయక చవితికి పాలవెల్లి కట్టి పూజ చేసుకుంటాం కదండి. మేము దేవుడి మందిరంలోనే పూజ చేసుకుంటున్నాం కాబట్టి ఇక్కడ పాలవెల్లి కట్టడానికి అవకాశం లేదండి. అక్కడ మేకులు అవి కొట్టలేం కదా దేవుడి రూమ్ లో, అందుకనేసి ఇంకా ఇంకా పాలవెల్లి అయితే కట్టలేదనమాట. లాస్ట్ ఇయర్ కూడా ఇలాగే సింపుల్ గా చేసేసుకున్నామండి. ఈ ఇయర్ కూడా అలాగే చేసుకున్నాము. ఇంకెప్పుడు లాగానే ఈసారి కూడా మట్టి వినాయకుడినే తీసుకొచ్చారనమాట. ఈ మధ్య మట్టి వినాయకులు కూడా కలర్స్ వేసి అమ్ముతున్నారు కదండి. సిరి సరదా పడుతుందేమో అలాంటివి తీసుకురమ్మంటే ఆయనేమో కొత్తవి ఏమీ అవసరం లేదు, మట్టి వినాయకుడు అంటే మట్టి మాత్రమే ఉండాలి, కలర్స్ అవి ఉండాల్సిన అవసరం లేదనేసి ఇది మాత్రమే తీసుకొస్తారండి. ఎప్పుడు కూడా అంతే అనమాట. అది కూడా చాలా చిన్న విగ్రహాన్నే తీసుకొస్తామండి. ఎప్పుడు తీసుకొచ్చినట్టుగానే ఈసారి కూడా మట్టి వినాయకుడినే తీసుకొచ్చాము. అప్పటికప్పుడు చేసి అమ్ముతారు కదండి, వాళ్ళ దగ్గర నుంచే తీసుకొస్తారనమాట. ఈసారి వినాయకుడు అయితే చాలా బాగున్నారు అనిపించిందండి. చాలా ముద్దుగా అనిపించారనమాట స్వామివారు అయితే. ఇదిగోండి గంధం కుంకుమతో ఇలా అయితే అలంకరించానమాట. ఇంకా దేవుడి దగ్గర అన్ని రెడీ చేసుకొని అన్ని సిద్ధం చేసుకున్న తర్వాత సిరిని కూడా రెడీ చేసేసి నేను కూడా చీర కట్టుకున్నానండి పూజ చేయడానికి. ఇంక ఇక్కడ సిరిపాప బుక్స్ కి ఫస్ట్ బొట్లు పెట్టడం మర్చిపోయానండి, తర్వాత గుర్తొచ్చింది. ఇంకా పూజ మొదలు పెట్టే లోపల ముందు దీని బుక్స్ అన్నిటికీ బొట్లు పెట్టేసి దేవుడి దగ్గర అయితే పెట్టేశాను. వినాయక చవితి అంటే పిల్లలదే కదండి, పిల్లలే ఎక్కువ పూజ చేసుకుంటూ ఉంటారు. ఈ ఇయర్ అయితే సిరిపాపతోనే పూజ అయితే చేయించామండి. మా హస్బెండ్ ఏం చెప్తే అది చేసిందనమాట. దీపారాధన మాత్రం ముందు నేను చేశాను, తర్వాత ఇంకా సైడ్ కూర్చున్నానండి నేను. పూజ అంతా వాళ్ళిద్దరే చేసుకున్నారనమాట. చక్కగా వాళ్ళ నాన్న చెప్పిందంతా చేసి పూజ అయితే చేసిందండి. దానికి ఫ్రాక్ అది వేసి రెడీ చేశాను, కానీ వీడియో తీయడం మర్చిపోయానండి. ఎందుకంటే కింద పూజ స్టార్ట్ అయిపోతుందేమోననేసి హడావిడి హడావిడిగా అయిందనమాట లాస్ట్లో కొంచెము. ఇంకా ఫోన్లన్నీ పక్కన పెట్టేసి పూజ ప్రశాంతంగా చేసుకుందామని పూజ జరిగినంతసేపు వీడియోలు అయితే ఏమీ తీయలేదండి. దాంతో సిరికి వీడియో తీయడం అయితే మర్చిపోయాను అనమాట నేను. ఎప్పుడు పండక్కి చక్కగా దానికి వీడియోలు తీస్తాను, నిన్న అసలు తీయలేదు నేను. అదే కొంచెం డిసప్పాయింట్ అయ్యాను నేను, దానికి ఒక ఫోటో కూడా తీయలేకపోయాను అనేసి. ఇంక ఇంట్లో పూజ అదంతా అయిపోయిన తర్వాత కింద మండపం దగ్గరికి అయితే వెళ్ళామండి. మార్నింగ్ సిక్స్ ఓ క్లాక్కి పని మొదలు పెట్టాను. ఇంట్లో పూజ, ప్రసాదాలు చేయడము, ఇంకా కింద పూజ ఇవన్నీ అయ్యి మేము ఇంటికి వెళ్ళేసరికి రెండు అయిందండి టైము. కింద లెవెన్ థర్టీకి అలాగా కిందకు వచ్చాం. పూజ అది అయిన తర్వాత ప్రసాదాలు తీసుకొని ఇంటికి వెళ్ళేసరికి మధ్యాహ్నం రెండు అయిందనమాట. ఇదండి మా వినాయక చవితి. ఈ ఇయర్ అయితే వినాయక చవితి ఇలా అయితే చేసుకున్నాం అనమాట. ఈ వీడియో ఇక్కడితో ఎండ్ చేస్తున్నానండి. నచ్చితే ఒక చిన్న లైక్ చేయండి.